యోగిరాజులు యోగ సాధనలో శిక్షణ ఇచ్చేటప్పుడు భక్తులందరికీ చెబుతూ ఉండేవారు, క్రియాయోగం అత్యంత సూక్ష్మమైనదని, అందువల్ల అందరికీ అవసరమైనదని, ఉచితమైనదని, మాటిమాటికి గురు సాన్నిధ్యంలో కూర్చొని క్రియాయోగాన్ని వారి చేత చేయించుకొని చూస్తూ ఉండాలని, పరీక్ష చేయించుకుంటూ ఉండాలని, దానికి సంబంధించి గురువు చేసే ఉపదేశాన్ని మాటిమాటికి గ్రహిస్తూ ఉండాలని చెబుతూ ఉండేవారు. లేకపోతే సూక్ష్మమైన క్రియాయోగాన్ని మొట్టమొదటే అర్థం చేసుకోవడం అందరికీ అసౌకర్యంగానే ఉంటుంది. పైగా మరుపు కూడా రావచ్చు. మొదటిసారే అంతా తెలుసుకున్నానని కనుక ఎవరైనా అనుకున్నట్లయితే అది భ్రమ మాత్రమే. గురువు దగ్గర కూర్చొని తమను తాము సంపూర్ణంగా సమర్పించుకోవడం భక్తులందరికీ కర్తవ్యం. తమను తాము ఎంత మట్టుకు అర్పించుకుంటే గురువు దగ్గర నుంచి అంత మట్టుకే యోగ ప్రణాళిక సంబంధమైన సూక్ష్మాతి సూక్ష్మ విషయాల జ్ఞానం ప్రాప్తమవుతూ ఉంటుంది. సమర్పణ లేనిదే గురువు దగ్గర నుంచి ఏదీ ప్రాప్తించదు. గురువు దగ్గరికి కానీ దేవుడి దగ్గరకు కానీ ఎన్నడూ ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. గురువు దగ్గరికి ఎప్పుడూ వినయ భావంతోనే వెళ్ళాలి. వారికి ఎదురుగా ఎన్నడూ కూర్చోకూడదు. గురువు కోపగించినా కూడా తాను నిగ్రహంతో ఉండాలి. పాండిత్య ప్రదర్శనం కానీ శాస్త్రజ్ఞత కానీ చూపించకూడదు. శాస్త్ర విషయంలో గురువుతో తర్కించకూడదు. ఆత్మజ్ఞానానికి సంబంధించి వారు చెప్పిన దానికి తల వంచి స్వీకరించాలి. వారు ఇంకా ఇలా చెబుతూ ఉండేవారు, నియమిత పద్ధతి ప్రకారం క్రియ చేసేవారికి మామూలుగా రోగం రాదు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే ఈ నాలుగింటికి మూలం ఆరోగ్యం. కానీ రోగం ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. ముక్తిని, జీవనాన్ని కూడా నాశనం చేస్తుంది. అందుచేత క్రియావంతులు గురువు ఉపదేశాన్ని అనుసరించి యథోచితంగా క్రియ చేసినట్లయితే వాళ్ళు రోగరహితులై ఉంటారు. అంతేకాకుండా పరిణామ స్వరూపమైన ముక్తిపదం పొందుతారు. ఇందువల్ల శరీర రక్షణ కోసం ఎప్పుడూ గురువు ఆజ్ఞను పాలించండి. వాయువే భగవంతుడు. క్రియ చేసిన మీదట ఆ భగవంతుడి రక్ష లభిస్తుంది. ఈ విధంగా శరీరాన్ని, ఆత్మను రక్షించుకోవడం కర్తవ్యం. క్రియావంతుడికి ఒకవేళ ఏదైనా ఆపత్తి, విపత్తి కలిగినట్లయితే క్రియ చేస్తే వాటి నుంచి రక్షణ కలుగుతుంది. నాలిక ఎప్పుడూ పైన ఉంచడం ఉచితం. అంతేకాకుండా నాలుక ఎత్తే క్రియలన్నీ చెయ్యండి. నాలుక ఎత్తే అంటే పైకి లేపే సంభోగం చెయ్యండి. ఆడవాళ్ళు ఋతుకాలంలో అంటే బయట ఉన్నప్పుడు ఈ క్రియ చెయ్యకూడదు. అన్నం తిన్నాక ఎడమ చేతి వైపు ఒత్తిగిలి పడుకోవాలి. ఈ వాయుక్రియను ఉత్తమ రీతిగా చేసిన మీదట గుండె జబ్బు ఎన్నడూ రాదు.
సద్గురువు అనే పారిభాషిక పదాన్ని వ్యాఖ్యానిస్తూ యోగిరాజులు ఇలా చెబుతూ ఉండేవారు. గు శబ్దానికి చీకటి అని అర్థం. రు శబ్దానికి కాంతి ద్యోతకమని, అంటే వెలుగును చూపించేదని అర్థం. ఈ విధంగా అజ్ఞాన రూపమైన అంధకారాన్ని చీల్చి వెలుగును వెల్లడి చేసేవాడే గురువు. శ్వాసవాయువే ఈ చీకటిని నశింపజేస్తుంది. ఇందువల్ల చీకటి నుంచి వెలుతురులోకి తీసుకువెళ్లే శ్వాసవాయువే నిజమైన సద్గురువు. అంధకారాన్ని నిరోధిస్తుంది అనే కారణం వల్లనే దాన్ని సద్గురువు అని చెప్పడం జరిగింది. కూటస్థమే స్త్రీ గురువు. శాక్తం, శైవం, గాణాపత్యం, వైష్ణవం, సౌరం మొదలైన సాంప్రదాయాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షాలను ప్రసాదించే, సర్వసిద్ధులను ప్రసాదించే ఆత్మక్రియలో నిమగ్నులై ఉండాలి. యోగిరాజులు పెళ్ళైన వారికి వారి భార్యలతో పాటు దీక్ష ఇస్తూ ఉండేవారు. ఎందుకంటే వారి దృష్టిలో భార్యతో పాటు యోగ సాధన ప్రాప్తించినప్పుడు సాధనలో అడ్డంకులు తక్కువగా వస్తాయి. వారు ఇది కూడా చెప్పేవారు, క్రియాయోగం అన్ని రకాల సంస్కారాలకు పైది అని.